Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కొలస్సీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతోనే నేరుగా మాట్లాడుతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకునిగా కలిగి ఉన్నవారు ఈ లోకానుసారమైన జీవితం విషయంలో మృతి చెందినవారు. ఈ లోకంలో వారు జీవించేది ప్రభువైన యేసుక్రీస్తు కోసమే. అలా రక్షించబడిన జీవితం జీవము ప్రభువైన యేసుక్రీస్తు చెంత దాచబడి ఉంది. యేసుక్రీస్తును కలిగి ఉన్నవారు ఆయనకు సాక్షులుగా ఈ లోకంలో జీవించాలి. ఈ నిరీక్షణ మనకు ధైర్యాన్ని కలిగిస్తుంది. నిశ్చింతగా నిర్భయముగా జీవించడానికి ఈ లోకంలో మనకు అవకాశం ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, రక్షణలో నిలిచి ఉన్నామా లేదా అని మనలను మనము పరిశీలించుకోవాలి. ఈ లోకంలో మనం దేవుని కొరకు బలముగా ఉండాలి, దురుసుగా కాదు. దయ కలిగి జీవించాలి, చేతకాని వానిగా కాదు. దేవుని కొరకు గంభీరంగా ఉండు, కానీ గర్వంతో కాదు. తగ్గించుకొని జీవించు, పిరికివానిగా కాదు. దేవుని కొరకు లోబడి ఉండు, బానిసగా కాదు. ఆయన ఇచ్చిన ఈ ఊపిరి ఆగే వరకు ఆయన కొరకు అనేక మందికి సాక్ష్యముగా ఉండు, కానీ స్వార్థంగా కాదు. నీ జీవం ఆయనది, ఆయననే మహిమపరచు, కానీ అవమానపరచుకు. సమస్త మనుషులకు దేవుడైన యేసుక్రీస్తు మాట ప్రకారం జీవించిన వ్యక్తివైతే ఈ లోకాంతము నుండి తప్పించబడతావు. కనుక మేల్కొనండి, ప్రార్థించండి, వాక్య ప్రకారం జీవించండి. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.